అంత భయంకరమైన వేడిమి. కానీ అలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళు ఒక్కటే నమ్ముతున్నారు, ఈ యొక్క వేడిమి కలిగిన అగ్నిగుండములో నుంచి కూడా మమ్మల్ని తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడని చెప్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి విశ్వాసం మనకి ఈ తరంలో కావాలి. షద్రకు మేషాకు అబేద్నెగోల వంటి విశ్వాసం మనకు కావాలి. సమస్య మన కళ్ళ ఎదుట ఉన్నప్పటికీ, సమస్య ఎంతో పెద్దదైనప్పటికీ, ఎంతో కష్టము, ఎంతో నష్టము, ఎంతో శోధన మన ఎదుట ఉన్నప్పటికీ కూడా మనము చెప్పగలగాలి, ఈ శోధనలో నుంచి, ఈ సమస్యలో నుంచి, ఈ అపాయములో నుంచి, ఈ యొక్క ఇబ్బందిలో నుంచి, ఈ రోగములో నుంచి నా దేవుడు తప్పించగలడు, రక్షించగలిగిన సమర్థుడని మనం చెప్పగలగాలి. హల్లెలూయా.